నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో టీడీపీ నాయకులు ముజీర్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి శ్రీ శ్రీ రాహుల్ హామీద్ ఖాదర్ అవులియా అల్లా దర్గా ఇరవై ఒకటవ గంధ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి, పొట్లూరు రామకృష్ణ, సంక్రాంతి కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణసంచా కాలుస్తూ తప్పెట్లు మోగిస్తూ ఘనంగా గంధ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని వేమిరెడ్డి ప్రారంభించి భక్తులకు ఆయనే స్వయంగా వడ్డించారు. అనంతరం పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ గంధ మహోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహించడం అభినందనీయమని ముజీర్ను ప్రశంసించారు. ప్రజలందరిపై అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మండవ రామయ్య, మునీర్ అన్వర్, కరుణ, దస్తగిరి, సుబ్రహ్మణ్యం, కాజా, సర్దార్, సుబహానీ, మీరా మొహిద్దీన్, బషీర్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
హలో, పనిలో ఉన్నా. ఊరికనే హింస హింసిస్తున్నారు అంతే.
రాజకీయ పరంగా మరింత ఎదగాలని కోరుతున్నాము. యా అల్లా, తన రాజకీయంలో తను ఎప్పుడు కూడా గెలవాలని కోరుకుంటున్నాము. యా అల్లా యా గఫూర్ రహీం, యా అల్లా యా గఫూర్ రహీం. పట్టాభి సార్కి గౌరవనీయులైన పట్టాభి భవిష్యత్తులో మంచి మంచి పదవులు రావాలని, అలాగే తన రాజకీయ పరంగా తాను బాగా ఎదగాలని
కళ్యాణ్ అన్న చెల్లారు.
को दूर फरमा. अल्लाह उनको ऐसे अल्लाह राजकीय में अभी और पदवी आने की तौफीक नसीब अता फरमा. अल्लाह गफूर रहीम. रामकृष्ण सर भी इधर आया अल्लाह.
మళ్ళీ వెనక్కి చేసుకోవచ్చు.
నా కొద్దిగా వెనక్కి జరుపుకుందాం అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరం యాభై నాలుగు డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో శ్రీ శ్రీ షాహుల్ హమీద్ ఖాదర్ అవులియా అల్లా వారి ఇరవై ఒకటో గంధ మహోత్సవాన్ని ఈరోజు ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు రాష్ట్ర పౌర సరఫరా సంస్థ డైరెక్టర్ గారు అయినటువంటి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు, అలాగే మా సహచర కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే పొట్లూరు రామకృష్ణ గారు, వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈ గంధ మహోత్సవంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి కూడా ఈ గంధ మహోత్సవానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఈ ఏడాది మన గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆశీస్సులతో ఇక్కడ ఈ గంధ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. తెల్లవారుజామున గంధ ఊరేగింపు కూడా ఉంటుంది. మన డివిజన్లో ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏదైతే ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో వాటిని అన్నింటి కూడా గౌరవ మంత్రివర్యులు నారాయణ సారు, ఉదాహరణకి షాదీ మంజిల్ అయితేనేమి, కమ్యూనిటీ హాల్ అయితేనేమి, మసీదులకి ఏదైతే మరమ్మతులు ఉన్నాయో వాటికి అన్నిటి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ముస్లింలకి ఏ అవసరం వచ్చినా మంత్రివర్యులు ఇక్కడ ఆయన దృష్టికి తీసుకెళ్ళంగానే చేయడం జరుగుతూ ఉంది. అలాగే మాకు ఏ సమస్య వచ్చినా మన పట్టాభి అన్న నోటీసు తీసుకెళ్ళంగానే మా డివిజన్లో సమస్యల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంది. వీరందరికీ కూడా మాకు అండగా ఉన్నటువంటి పట్టాభన్నకు కానీ నారాయణ సార్కి కానీ వాళ్ళందరికీ కూడా మా డివిజన్ ప్రజల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఉదయం తెల్లవారుజామున ఊరేగింపుతో ముగించడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాము. అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆ సవినయంగా కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు యాభై నాలుగో డివిజన్లో భగత్ సింగ్ కాలనీలో ఖాదరవల్లి దర్గా ఇరవై ఒకటవ గంధ మహోత్సవానికి ఈరోజు యాభై నాలుగవ డివిజన్ ముజీర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ సోదరులు మునీర్ అన్వర్ గారి సో ఆధ్వర్యంలో ఈరోజు ఈ గంధ మహోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఈరోజు పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ గంధ మహోత్సవం చేయటం చాలా గొప్ప. అదేవిధంగా ఫర్దర్ కూడా ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా చేయాలని ఆ భగవంతుడు అల్లా వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇచ్చి బల శక్తినిచ్చి మా వంతు కూడా మేము వాళ్ళకి పూర్తిగా అండదండలతో ఉంటామని కూడా మేము ముందు మేము తెలియజేసుకుంటున్నాం.
యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీలో ఖాదర్ ఔలియా ద ఒక గంధ ఉత్సవానికి నన్ను ఆహ్వానించిన కార్పొరేటర్ సఫియా గారు, అదేవిధంగా వాళ్ళ భర్త ముజీర్ గారికి ముఖ్యంగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా ప్రసిద్ధి కాంచిన దర్గా. ఈ ప్రాంతంలో యాభై నాలుగో డివిజన్లో ఉన్న మైనార్టీ మహిళలు, జెంట్స్ అందరు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకొని వారి కోరికని చెప్పుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత వచ్చే సంవత్సరం వాటిని ఆ మొక్కుని చెల్లించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా వైభవంగా ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా కలుసుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా గంధ మహోత్సవం రేపు మార్నింగ్ జరుగుతుంది. సో ఈ గంధం పెట్టుకున్నా కూడా చాలా పుణ్యం అని చెప్పి అందరు కూడా చెప్తున్నారు. సో ఇటువంటి కార్యక్రమం ఇక్కడ ఉన్న ప్రజలందరికి కూడా ఆ దర్గాలో ఉన్న అల్లా దయ వల్ల మంచి జరగాలని, వారికి కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే విధంగా మా శాసనసభ్యులు, నెల్లూరు శాసనసభ్యులు మంత్రి నారాయణ గారి ఎన్నో కార్యక్రమాలు ఇటు దర్గాలకు, మసీదులకి ఆయన ఎన్నికల ముందున ఏ విధంగా వాగ్దానం చేశారో ఎన్నికల అప్పుడు కూడా ఏదైతే చెప్పారో ప్రతి ఒక్క మసీదుని వారి యొక్క ఆ వాటి వాటికి కావాల్సిన మరమ్మతులు కానీ, టాయిలెట్స్ కానీ, ఏది కావాలంటే అది ఎక్కడ ప్రజలు అడిగితే అక్కడ, ఎక్కడ ఆ కార్యకర్తలు అడిగినా, నాయకులు అడిగినా వెంటనే వాటికి శాంక్షన్స్ చేసి అమౌంట్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు చాలా దగ్గరలో కూడా వాటి అన్ని కూడా సద్వినియోగం చేసుకున్నారు. అదే విధంగా మనందరికీ తెలుసు, నెల్లూరు నగరంలో జెండా వీధిలో షాదీ మంజిల్ ఆనాడు నుంచి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే స్టార్ట్ అయింది. మళ్ళీ కూడా దాన్ని పునర్వతం చేసుకొని మంచి షాదీ మంజిల్ ఈ రోజు అక్కడ పెళ్లిళ్ళ కోసం కట్టడం, అటువంటి షాదీ మంజిల్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో నెల్లూరు నగరంలో వాటి అన్నిటిని కూడా రెనోవేషన్ చేసి ప్రజలకు అందించాలని ఒక మంచి ఆలోచనతో మంత్రి గారు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ కూడా ఏదైనా అవసరం అయితే తప్పకుండా ఆ, ముజీర్ గారు చెప్తే తప్పకుండా అది కూడా సార్ దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకి ఏం అవసరమో, ఈ ద ఈ దర్గాలో ఏం అవసరమో అవి కూడా చెప్పి వాటిని చేసే ఆ ఇది కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి చేయడం జరుగుతుంది. ఏదేమైనా ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు సఫియా గారికి, ముజీర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అల్లా దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.